Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ బేబీ కార్న్తో క్రిస్పీ క్రిస్పీగా స్నాక్స్ రెసిపీ అండి. 5 నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా టీ టైంలో ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ అనేది ఇంట్లో అందరికీ కూడా నచ్చేలా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా కొన్ని బేబీ కార్న్ తీసుకోండి. వీటితో ఇప్పుడు స్నాక్స్ అనేవి చేసి చూపించబోతున్నానండి. వీటిని ముందుగా ముక్కలుగా కట్ చేసుకుందాం. నేను చూపించిన విధంగా ఇలా చాకుతో మధ్యలోకి పొడవుగా కట్ చేసుకుని వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. బేబీ కార్న్ అనేవి లేతగా ఉంటవి కాబట్టి చాలా ఈజీగానే ఇవి కట్ అయిపోతాయండి. ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. మధ్యలోకి ఇలా చీల్చుకుని కట్ చేసుకున్నట్లయితే రెసిపీ అనేది క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. లోపల గట్టిగా లేకుండా ఇలా కరకరలాడుతూ ఉంటుంది. ఈ విధంగా మిగిలినవన్నీ కూడా కట్ చేసుకుని ఇలా ముక్కలుగా చేసుకుని తీసుకోండి. ఇలా మీకు ఎన్ని బేబీ కార్న్స్తో చేసుకోవాలి అని ఉంటే అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోయండి. దానిలో ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని వాటర్ని కాగించండి. ఇలా వాటర్ కాగటం స్టార్ట్ అయ్యాయి కదా, కాగుతున్నప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకున్న బేబీ కార్న్ పీసెస్ అన్నీ కూడా ఇలా ఈ విధంగా వాటర్లో వేసేసుకుందాం. వీటిని 5 నుంచి 10 నిమిషాల వరకు కుక్ చేద్దాం. ఇలా ఈ విధంగా ఉడికించినట్లయితే బేబీ కార్న్ అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఇలా ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని స్ట్రైనర్లోకి వడకట్టండి. వాటర్ ఏమీ లేకుండా బేబీ కార్న్ ముక్కలు మాత్రమే మనం రెసిపీకి వాడదాం. ఎక్కువగా ఉన్న వాటర్ అన్నీ కూడా తీసి ముక్కలు మాత్రమే రెసిపీకి తీసుకోండి. వడగట్టిన తర్వాత చూపిస్తానండి. ఈ లోపుగా మనం పిండిని కలుపుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి 1 కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో 1 టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండి వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, దానిని కూడా వేసి ఇవి రెండు కూడా గరిటెతో బాగా కలపండి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి.
అలాగే మీ ఘాటుకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేయండి. ఒక అర టీ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుని, కొంచెంగా మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వేసిన పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో ఒకసారి బాగా కలిపి కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని మరీ చిక్కగా కాకుండా జారుగా కాకుండా మీడియంగా కలుపుకోండి. వాటర్ని ఒకేసారి ఎక్కువగా పోయొద్దండి, కొంచెం కొంచెంగా పోస్తూ చూసుకుంటూ కలపండి. పిండి అనేది ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిసిపోవాలి. బజ్జీ బ్యాటర్ లాగా కలుపుకుని ఈ విధంగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలపండి. ఒకేసారి ఎక్కువగా వాటర్ పోయకుండా ఈ విధంగా కలపండి. వాటర్ ఎక్కువ అయ్యాయంటే పిండి అనేది బేబీ కార్న్ ముక్కలకి సరిగ్గా అంటదండి. వాటర్ అనేది తీసిన తర్వాత ముక్కలను మాత్రమే తీసి చూపిస్తున్నాను. వీటిని మనం కలిపి రెడీ చేసుకున్న పిండిలోకి వేసేసుకుని పిండిని బాగా పట్టించండి. ముక్కలకు బాగా పట్టించండి. చేత్తో ఈవెన్గా బాగా కలిపినట్లయితే పిండంతా కూడా ముక్కలకు బాగా పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా టేస్టీగా మనకి ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ రెసిపీని చేసుకోవచ్చు. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. పిండంతా ముక్కలకి బాగా పట్టించాం కదా, ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. డీప్ ఫ్రై స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకుని ఒక్కొక్క బేబీ కార్న్ ముక్కను కూడా పిండి కోట్ చేసిన ముక్కని ఇలా ఆయిల్లో వేసుకోండి. కళాయిలో ఆయిల్కి పట్టినన్ని వేసుకుని గరిటెతో మొత్తం అన్నీ కూడా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. అన్నీ కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా సెకండ్ బ్యాచ్లో వేసుకుని అన్నీ కూడా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా టేస్టీగా స్పైసీగా ఈ బేబీ కార్న్ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.